సభా సరస్వతికి నమస్సులు. నా పేరు తన్నీరు బాలాజీ. అవధానవర్య దత్తపది అల్లసాని, మేడసాని, దొరసాని, కిన్నెరసాని. మరి అవధాన వైభవం గురించి స్వేచ్ఛా ఛందస్సులో.
అల్లసాని, మేడసాని, దొరసాని, కిన్నెరసాని.
కిన్నెరసాని. ఒక సానిలో ఒక అక్షరం ఎక్కువైపోయింది. కిన్నెరసానిలో ఒక అక్షరం ఎక్కువైపోయింది.
మేడసాని వారి ఇంటి పేరులో ఉండే సాని ఎవరండి? అయ్యా, మా ఇంటి పేరునే కాదు, ఇంతకుముందే మహాకవి అల్లసాని వారు ఉన్నారు. అక్కడ సానైనా ఇక్కడ మా ఇంట్లో సాని అయినా కవితల దొరసాని అని నేను చెప్పడం జరిగింది. అదిగో ప్రస్ఫురదల్లసాని కవితా వ్యాహార సందర్భ సంపద. అదిగో ప్రస్ఫురదల్లసాని కవితా వ్యాహార సందర్భ సంపద. అల్లసాని పెద్దన గారంటే ఆంధ్ర కవితా పితామహుడు. ఆంధ్ర కవితా పితామహుడు అంటే ఆయన అంతవరకు ఒక మార్గంలో సాగుతున్నటువంటి ఆంధ్ర కవిత్వానికి మరొక వైభవపూర్వకమైనటువంటి దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావుడు ఆంధ్ర కవితా పితామహుడు. అష్టదిగ్గజ కవులలో అగ్రతాంబూలం స్వీకరించినటువంటి మహాకవి, శ్రీకృష్ణదేవరాయల వారికి కూడా గురుస్థానం అలంకరించినటువంటి మహాకవి. అటువంటి కవుల ప్రస్తావనతో అవధాన వైభవం గురించి చెప్పమన్నారు కాబట్టి నాకు ఆ మహానుభావుడు మనసులో ఉండి పలికిస్తున్నాడేమో. అదిగో ప్రస్ఫురదల్లసాని కవితా వ్యాహార సందర్భ సంపద అని తరువాత వస్తుంది. సం వరకు రాసుకోండి, మొదటి పాదం సం. మీకు ఇప్పుడు మేడసాని రావాలి, అల్లసాని అయిపోయింది.
అల్లసాని అయిపోయింది, మేడసాని రావాలి.
విస్ఫూర్జిత మేడసాని సువచో వ్యాసంగ రంగద్గతిన్. అదిగో ప్రస్ఫురదల్లసాని కవితా వ్యాహార సందర్భ సంపద విస్ఫూర్జిత మేడసాని సువచో వ్యాసంగ రంగద్విధిన్ రంగద్గతిన్. ఇప్పుడు దొరసాని కిన్నెరసాని రెండు రావాలి. ఇప్పుడు మూడో పాదంలో దొరసాని, మన కిన్నెరసాని.
నాలుగో పదంలో కిన్నెరసాని.
విదితంబై దొరసాని పలుకుల వలెన్ వెల్గొందు చుండున్ సదా హృదిలో కిన్నెరసాని గీతికలు సౌహిత్యంబుమై మ్రోయగా. సౌహిత్యంబుమై మ్రోయగా. దత్తపది అంశాన్ని ధారణ చేస్తూ ఉన్నాను. అదిగో ప్రస్ఫురదల్లసాని కవితా వ్యాసంగ సందర్భ సంపద విస్ఫూర్జిత మేడసాని సుయసో వ్యాసంగ రంగద్గతిన్
అది చేతుల్లో ఒకరినో ఇద్దరినో అవదా
విదితంపై దొరసాని పలుకుల వలన్ వెల్గొందగా జేయగా హృదిలో కిన్నెరసాని గీతికలు సౌహిత్యంబుమై మ్రోయగన్.
బంధించమంటాం.
సౌహిత్యంబుమై మ్రోయగా.